కనేకల్ క్రాస్ వద్ద బుధవారం మధ్యాహ్నం గుర్తు తెలియని దుండగులు ఎర్రగుంట గ్రామానికి చెందిన వలీ సాబ్ మరియు సిద్దు సాబ్ విలేఖరి వ్యవసాయ భూమిలో ఉన్నటువంటి ఎండుమిర్చి, డ్రిప్ పైపులు, వ్యవసాయ పరికరాలను దగ్ధం చేశారు. గమనించిన స్థానికులు ఘటన స్థలానికి చేరుకుని మంటలు ఆర్పేందుకు వెళ్లే లోపే మంటల్లో పూర్తిగా డ్రిప్పు పైపులు, వ్యవసాయ పరికరాలు, గుడిసె పూర్తిగా ధ్వంసమయ్యాయి. బాధిత రైతు బుధవారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ప్రమాదంలో సుమారు 3 లక్షల వరకు ఆస్తి నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితుడు కోరారు.
మధ్యాహ్నం నీడ కట్టినాను. మధ్యాహ్నం నీడ కట్టి 12 గంటలకు ఇంటికి పోయినా. ఇంటికి పోయిన తర్వాత ఆ గుడిసెలకు అగ్గి పెట్టినారు. అగ్గి పెట్టిన తర్వాత దాంట్లో స్పేర్ ఉంది ఒకటి, 10 సంచులు ఒట్టి మిరపకాయలు ఉన్నాయి. మరి డ్రిప్ వైర్ 3 ఎకరాలు డ్రిప్ వైర్ ఉంది. మళ్ళీ నేను ఇంటికాడ నుంచి వచ్చేసరికి అంతా మండి కాలిపోయింది సార్. ఈసారి పంట రాలేదు, ఉండేదంతా వైరు కాలిపోయింది, కొట్టం కాలిపోయింది. ఈసారి బతికది ఎట్లా సార్? పంట నష్టం అయిపోయింది.